Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ munakkaya egg curry అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ ఇది నా నానమ్మ స్టైల్లో అయితే చేస్తున్నాను. సో తను చనిపోయినా తన జ్ఞాపకాలు అయితే నాతోనే ఉన్నాయి. సో తను చేసే కర్రీ అయితే సూపర్గా ఉంటుంది అండ్ ఆ టేస్ట్ని ఇప్పుడు మీకైతే చూపించాలని ఈ వీడియో అయితే మీకు పోస్ట్ చేసేస్తున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వచ్చేసాను. సో ఇక్కడ నేను ఒక 3 గుడ్లని చక్కగా బాయిల్ చేసేసి పీల్ ఆఫ్ చేసేసి రెడీగా పెట్టుకున్నాను. అండ్ అట్లనే ఆనియన్ టొమాటో కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని కడాయి హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకొని మనం ఆల్రెడీ బాయిల్ చేసి పీల్ ఆఫ్ చేసిన గుడ్లని వేసేసి కొద్దిగా సాల్ట్ అట్లనే పసుపు వేసేసుకొని వీటిని నీట్గా ఫ్రై చేసేసుకుంటే మనకి పచ్చివాసన రాకుండా మంచి టేస్టీగా ఉంటుంది అనమాట కర్రీ. ఎగ్ తినేటప్పుడు, లేదు అంటే బాయిల్డ్ ఎగ్ తిన్నట్టే అనిపించింది కర్రీ తిన్నా. సో అందుకని చెప్పేసి మంచిగా ఫ్రై చేసేసి వాటిని పక్కన పెట్టేసిన తర్వాత అదే కడాయిలో చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్ అట్లనే కొద్దిగా కరివేపాకు వేసి వీటిని కాస్త ఫ్రై అవుతున్నప్పుడే 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని దీన్ని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనిచ్చి ఫైనల్గా మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని అయితే వేసేసి చక్కగా ఇంగ్రీడియంట్స్తో పాటు అంత నీట్గా కలిసేలాగైతే కలిపేసుకోవాలండి. సో టొమాటోస్ కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది, ఎందుకంటే మునక్కాడలు అండ్ ఎగ్ కాబట్టి కొంచెం టేస్టీగా ఉండాలంటే టొమాటోస్ కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. సో టొమాటోస్ ఒక 2 to 3 minutes పాటు మూత పెట్టి మగ్గిన తర్వాత ఇంకా మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న మునక్కాడలు వేసేసుకోవాలన్నమాట. సో మీరు కావాలి అనుకుంటే మునక్కాడని ముందుగానే ఉడికించి పెట్టుకోండి, ఇంకా ఈజీగా అయిపోతుంది కర్రీ. లేదు అంటే పచ్చి వేసేసుకున్నా పర్లేదు, కాస్త ఎక్కువసేపు మగ్గించాలన్నమాట. సో మునక్కాడలు వేసి మంచిగా కలిపేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, అట్లనే టేస్ట్కి సరిపడా కారం వేసేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా అన్నింటికి పట్టేలాగా నీట్గా కలిపేసుకోవాలి. సో మనం ఆల్రెడీ ఇవి బాయిల్ చేసి పెట్టుకున్న మునక్కాడలు అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఎక్కువ టైం తీసుకోవట్లేదు. మీరు బాయిల్ చేయకుండా పచ్చి వేసుకుంటే కాస్త మగ్గితేనే ఆ పచ్చివాసన పోయి నీట్గా ఉడుకుతాయి అనమాట. సో ఇవి కాస్త మగ్గిన తర్వాత కావాల్సిన వాటర్ అయితే వేసేసుకొని మనం ఆల్రెడీ ముందు ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసేసి అంతా నీట్గా ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో అండ్ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఈ కాంబినేషన్లో కర్రీ ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. సో అంతా కలిపేసిన తర్వాత ఒక్కసారి మూత పెట్టేసుకుందాము. సో మూత పెట్టేసి వాటర్ అంతా ఎగిరిపోయి దగ్గర పడి ఆయిల్ పైకి తేరేంత వరకు అట్లా సిమ్లో పెట్టి వదిలేసేయండి. సో ఫైనల్లీ చూడండి మంచిగా కుక్ అయిపోయి ఆయిల్ అయితే పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులోనికి 1 స్పూన్ వరకు గరం మసాలాను అయితే యాడ్ చేసేసి చక్కగా నీట్గా అంతా కలిపేసుకోవాలండి. ఆహా, అద్భుతంగా ఉంటుంది కర్రీ. నిజంగా చెప్తున్నా, నేనైతే ఇది థర్డ్ టైం ఫోర్త్ టైం అనుకుంటా. మా నాన్నమ్మ ప్రిపేర్ చేసినప్పుడు టేస్ట్ చేసేదాన్ని, అదొక డిఫరెంట్గా ఉండేది. సేమ్ ఇదే కర్రీ బట్ కాస్త డిఫరెన్స్ అనమాట. మేబీ వాళ్ళ హ్యాండ్లో ఆ తత్వం ఉందనుకుంటా. అండ్ ఫైనల్లీ మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. బట్ ఫైనల్ టచ్ కోసం మనం కాస్త కొత్తిమీరని యాడ్ చేయాలి కాబట్టి సో కొత్తిమీరని చక్కగా వాటర్లో కడిగేసి చిన్న చిన్నగా కట్ చేసేసుకొని వేసేసుకుంటే మన టేస్టీ టేస్టీ మునక్కాడ గుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా లేట్ ఎందుకు, లేట్ చేయకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి మునక్కాడ గుడ్డు కర్రీని ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చింది ఏంటనేది మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. That's it అండి. ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. Thank you all.